డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరి వర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ నేపథ్యంలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరి వర్ధన్ రెడ్డి గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. కూకట్పల్లి నియోజకవర్గం బోయిన్పల్లిలోని రాజరాజేశ్వరి కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ కార్యాలయంలో చైర్మన్ మల్పెద్ది శరత్ చంద్రారెడ్డి, కార్యనిర్వహణ అధికారి దేవ సహాయం ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మేడ్చల్ పట్టణంలో సెయింట్ ఆన్స్ పాఠశాలలో ఘనంగా రిపబ్లిక్ డే వేడుకలను చేపట్టారు. నాగారం మున్సిపల్ పరిధిలోని పదిహేడవ వార్డులో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరి వర్ధన్ రెడ్డి హాజరై జెండా ఆవిష్కరణలు చేసి తదనంతరం మాట్లాడారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేతుల మీదుగా రచించిన రాజ్యాంగం ద్వారానే మన దేశంలో కులాలు, మతాలు, వర్ణ వర్గాలు అతీతంగా ప్రజలందరికీ సమాన అవకాశాలు దక్కుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీ కాలనీకి నేను చాలాసార్లు వచ్చిన, మరి మీ అందరితో ఈ విధంగా పాలు పంచుకోవడం నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ముఖ్యంగా ఆడపిల్లలకు ఆదర్శం అమ్మాయి. ఎందుకంటే మనకు తెలుసు, ఎక్సైజ్ అంటేనే మందుకు సంబంధించింది, సారాకు సంబంధించింది, డ్రగ్స్కి సంబంధించింది. అంతకుముందు ఆడవాళ్ళు ఎవ్వరు కూడా అట్లాంటి వాటి ఉద్యోగాలకు వచ్చేవాళ్ళు కాదు. అదేవిధంగా ఈరోజు ఆడవాళ్ళందరూ కూడా పైలట్లుగా, డ్రైవర్లుగా, కండక్టర్లుగా, అంటే ఎందులో కూడా తీసుకోకుండా ముందుకు వస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు మనము ఇంత గర్వంగా నిర్మాణం చేసుకున్నటువంటి ఈ భారతదేశం, ఇది మన అందరిది, ప్రతి ఒక్కరిది. దీనికి ఎవరో ఓనర్ కానీ, దీనికి ఎవరిదో కంపెనీ కానీ ఎవరిది ఉండదు. ఇది ప్రతి ఒక్కరికి హక్కున్నటువంటి ప్రాంతం భారతదేశం. ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామిక దేశంగా ఉన్నటువంటి దేశం ఏదంటే అది భారతదేశం. ముఖ్యంగా మన వాళ్ళందరిలో కూడా ఇంకా చైతన్యం రావాల్సింది చాలా ఉంది. ఇంతకుముందు మేడం చెప్పిన విధంగా మన పిల్లలను మనమే కాపాడుకోవాల్సిన పరిస్థితి రోజు వచ్చింది.
ఎందుకంటే భావితరాలకు భవిష్యత్తుకి పిల్లలే రేపు నడిపించాల్సింది. వాళ్ళను కాపాడుకుని వాళ్ళ కుటుంబంతో పాటు వాళ్ళ బస్తీతో పాటు దేశానికి కూడా ఉపయోగపడే విధంగా ఒక ఆదర్శంగా ఉండాలి మనం. నిజంగా కూడా ప్రపంచంలో అత్యధిక మేధాశక్తి ఉన్నటువంటి యువత ఏదైనా ఉందంటే అది మన భారతదేశంలో మన దగ్గర మన యువకుల మీద యువకులే ఉన్నారు. ఇలా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా సాఫ్ట్వేర్స్ నడిపిస్తున్నారంటే అది ముఖ్యంగా భారతదేశమే ప్రపంచంలో నంబర్ వన్లో మన యువత ఉన్నారు. ఈరోజు అమెరికాకి వెళ్ళి వివిధ దేశాలు, కెనడా కానీ ఆస్ట్రేలియా కానీ వివిధ దేశాలకు వెళ్ళినటువంటి పిల్లలు అక్కడ ఎలాంటి చెడు చెడు వాళ్ళకి పోకుండా వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు. వాళ్ళు నిజంగా కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కుంటారు, వాళ్ళ వంట వాళ్ళు చేసుకుంటారు. మరి వాళ్ళ కుటుంబాలు ఇక్కడ ఉండేటువంటి ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రులను కూడా మరి వాళ్ళ అమ్మ నాన్నలను, తాతలను, అమ్మమ్మలను అందరిని చూసుకుంటా వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ కాన్సన్ట్రేట్ చేస్తారు. రూపాయి రూపాయి కూడబెట్టి ఇక్కడ ఆస్తులు కొనుక్కుంటారు పిల్లలు. కానీ మన దగ్గర ఇక్కడే ఉండి ఇక్కడే పెరుగుతున్నటువంటి పిల్లలు మరి చెడలు వాళ్ళకు లోనవుతున్నాం. నిజంగా నేను చాలా కాలేజీలు చూస్తుంటా. నేను సాయంత్రం అయితే గంజాయి, డ్రగ్స్ వీటికి అలవాటై ఈరోజు నిజంగా కూడా తలదించుకునే విధంగా సాయంత్రం అయితే కొన్ని హాస్టళ్ళ దగ్గర ప్రైవేట్ హాస్టళ్ళు ఉన్నటువంటి వాటిల్లో అమ్మాయిలు కూడా లైన్ల కాడ, వైన్స్ల కాడ లైన్లలో నిలబడి మందు కొంటున్నటువంటి సంస్కృతి ఈరోజు మనం చూస్తున్నాం. అమ్మాయిలు, కాలేజ్ అమ్మాయిలు అంటే వివిధ ప్రాంతాల నుంచి పాపం కష్టపడి తల్లిదండ్రులు పట్నంలో చదివిస్తుంటే, హాస్టల్లో చదివిస్తుంటే ఈ విధంగా చెల్లెలు చెల్లెలు వాటకు లోనవుతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే బయట దేశాల్లో ఉన్నటువంటి మన పిల్లలు మన వాళ్ళ తల్లిదండ్రుల కోసం ఎంతైతే కష్టపడుతున్నారో ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి మన పిల్లలు బానిసలుగా పోతా ఉన్నారు. అంటే ఒక పని చేసేందుకు సిగ్గుపడుతున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు సొంత పనులు చేసుకున్నారు. నేను కూడా ఈ రోజు ఏదైనా పని అంటే ఏం వెనకకు కాను నేను నేను ఎవరన్నా దగ్గరికి ఎవరన్నా పనులు వచ్చిపోతే కూడా ఎవరు లేకపోతే నేనే తీసి కప్పులు పెడతా, కప్పులు కడుగుతాను, నేను టీ టీ పెట్టిస్తాను. అంటే పని చేసుకోవడంలో అది గొప్పతనం ఉంది పెద్ద పెద్ద వాళ్ళు. ఇవాళ ఎవరే చూసినా పెద్దవాళ్ళు. కానీ మన పిల్లలలో ఏమొచ్చేసిందంటే ఏదైనా పని చేస్తే తప్పేమో, చీపేమో అని ఫీల్ అవుతారు. కానీ వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే పని చీపు కాదు, పని చేయకపోతే వాళ్ళు చీపుగా లెక్క అవుతారు అనేది మనం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. పనికి రానటువంటి వాడు దేనికి పని రానటువంటి వాడు దేనికి పనికి రానటువంటి వాడు అనేది మనం మన పిల్లలకు నేర్పించాల్సిన అవసరం ఉంది. కానీ ఏం పని చేయకపోవడమే గొప్పగా ఫీల్ అవుతున్నటువంటి ఈ జనరేషన్ని పనులు వస్తేనే పనికిచ్చిన రా, పని రాకపోతే నువ్వు పనికి రాను అని దేనికి కూడా తినడానికి కూడా పనికిరాదండి. అంటే కష్టపడి పనిచేసి ఫ్యూచర్ కోసం వాళ్ళు నిర్మించుకుంటూ పక్క వాళ్ళకు ఉపయోగపడే విధంగా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.